నాగబాబు గారు వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు, దాని గురించి మాట్లాడదాం. అందరికీ చాలా ఎక్కువైతుంది. బాలయ్య బాబు గారిని పదిహేను నిమిషాలు గుక్క తిప్పుకోకుండా మాట్లాడమని అంటున్నారు. And also yes of course as a Balayya Babu garu fan, as a Jagan garu fan, I have to talk about this. Inform చేస్తాను. ఏదో అంటున్నారు నేను బయట తిరగలేను ఏదో ఏదో అని చెప్పి. మీ పవన్ కళ్యాణ్ గారిని అన్న తర్వాత కొన్ని నెలల పాటు నేను హైదరాబాద్లోనే ఉన్నాను. పెద్దగా వచ్చిన ఇబ్బంది ఏం లేదు, పాపం ఎవరు నన్ను ఏ ఇబ్బంది పెట్టలేదు. నేను చాలా సేఫ్గా రోడ్ల మీద తిరిగాను. ఈవెన్ పాపం ఏదో బెదిరిస్తున్నారు, ఆ బెదిరింపులకు లొంగే మనిషిని కాదు. అండ్ ఆల్సో ఏ ఎఫెక్ట్లకైనా తీసుకునేంత గుండె ధైర్యం సత్తా నాలో
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఉంది. అండ్ భయపడే పిల్లుల్లాగా దాక్కుని, అంటే ఒకసారి కేసీఆర్ని తిట్టి అరే నీ తోలు తీస్తా, నీ చెమడాలు ఒలుస్తా అని చెప్పేసి స్టేజ్ల మీద తిట్టి, ఆ తర్వాత నీ కాళ్ళు మొక్కుతా బాంచన్ అనే టైప్ నేనైతే కాదు. పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకుని నేను పబ్లిసిటీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. పిచ్చి పిచ్చ వాడు వాగే వాళ్ళకి పళ్ళు పడతాయి అనమాట. బాలయ్య బాబు గారు అమితాబ్ బచ్చన్ని అనేశారు. అమితాబ్ బచ్చన్ని ఏం పీకెళ్ళే అన్నారు అన్నారంట. మరి మీ అల్లు అర్జున్ గారు స్టేజ్ మీద ఎక్కి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని మాట్లాడకండి బ్రదర్స్ అన్నప్పుడు మరి మీరు ఏం చేశారు? అలాగే మీ మీ అన్నయ్య స్టేజ్ మీద అంటే చెప్తున్నారు కదా, నువ్వు అలగా జనం అంటున్నావు, ప్లస్ మళ్ళీ ట్రీట్ చేసే విధానం రాదు అని చెప్పేసి అంటున్నారు పా నాగబాబు గారు, ఏది బాలయ్య బాబు గారిని. ఓకే, సో ట్రీట్మెంట్లో ఆయన ఓకే కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. ఓకే, మీ మరి మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో మీ బిహేవియర్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఏదో పెద్ద గొప్ప వ్యక్తుల్లాగా మా మాట్లాడుతున్నారు. సో మా బాలయ్య బాబు గారు ఏమన్నారు, మా ఫ్యామిలీ, మా తండ్రి, మా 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 అని అంటున్నారు. అంటే మీరు ఏమన్నా పెద్ద ఆకాశంలోంచి దిగొచ్చారా, మీరు ఏమన్నా దేవ దే దై దేవాంశ సంభూతులా అని చెప్పేసి అంటున్నారు. మీరేమన్నా దేవాంశ సంభూతులా? మీ ఫ్యామిలీ వాళ్ళే మరి హీరోలుగా ఎందుకున్నారు? మీరేమన్నా దైవాంశ సంభూతులా? మరి ఎన్టీఆర్ గారు వచ్చి ఆయన నా బ్లడ్ అని ఎందుకు చెప్పుకుంటున్నారంటే, ఆయన రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చారు. అండ్ ఆల్సో ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత దేశ రాజకీయాల్లో అనేకమైన మార్పులు జరిగాయి. మద్యపాన నిషేధం చేశారు. నాకు తెలీదు నాగబాబు గారు, ఎందుకంటే మీకు మీరు నాకన్నా ఎప్పుడో ముందు ఊరు ఊరికి ముందు పుట్టారు, ఊరు తాడి చెట్టు అంత ఎదిగారు, మీకు తెలిసి ఉండాలి ఇదంతా. ఎన్టీఆర్ గారుని ఆయన వెనకేసుకొచ్చి, అవును వాళ్ళ తరాలు కొన్ని వందల వేల ఆర్టిస్టుల్ని అలాగే టెక్నీషియన్స్ని పైకి తీసుకొచ్చి ఇదేంటి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం కాకోకుండా గంటల తరబడి మేకప్లో కూర్చుని వాళ్ళు వేసిన వేషాల ముందు మీ అన్నయ్య వేసిన వేషాలు ఏమన్నా పెద్ద ఎక్కువ? ఎలాంటి క్యారెక్టర్స్ చేశారో మీకు తెలుసు కదా. ఒక ఒక ప్రేక్షకుడికి నయనానందం ఇవ్వడం కోసం ఎన్టీఆర్ గారు తన జీవితాంతం త్యాగం చేశారు. అలాంటి వాళ్ళ బ్లడ్ గురించి తలుచుకోవడం కానీ మా నాన్నగారు గొప్ప అనడంలో కానీ తప్పే లేదు. మీ అన్నయ్య ఏం చేశాడో మాకు చెప్పండి. పోనీ మేము గొప్ప వాళ్ళు అంటాం మిమ్మల్ని కూడా, సో పోనీ మీ మీ వంశాన్ని కూడా మేము పొగుడుతాం, మీరు చెప్పండి మీ వంశంలో ఏం చేశారు? అలగా జనం అనేశారు, మమ్మల్ని గౌరవించలేదు, జనాలు అనేశారు అని చెప్పేసి అంటున్నారు. అమితాబ్ బచ్చన్ని పట్టుకుని ఏం పీకేవు అని చెప్పేసి అన్నారు అంటున్నారు, బాలయ్య బాబు గారు అలా అన్నారు అంటున్నారు. మీ పవన్ కళ్యాణ్ కేసీఆర్ గారిని తాట తీస్తాను అని అన్నాడా లేదా? కాంగ్రెస్ నాయకుల్ని, సీనియర్ నాయకుల్ని బట్టలు ఊడదీసి పరిగెత్తిస్తా అన్నాడా లేదా? ఇది మర్యాద? ఈ మర్యాద చూసా నేర్చుకోవాలి. మర్యాదల గురించి మీరు చెప్తారేంటి సార్ నాగబాబు గారు? మీరు మా ఏమన్నా రిలీజ్ చేసే వీడియోస్ ఏమన్నా బులెటిన్స్ అనుకుంటున్నారా జనాలు చూడడానికి? లేకపోతే మీకు ఏమన్నా జనాలు పొడిచేసే అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనుకుంటున్నారా? ఎవడో మతి స్థిమితం లేని ఎదవ మిమ్మల్ని ఫాలో అవుతున్నాడని ఒక అరుపు అరిశాడని చెప్పేసి మీరు వాళ్ళందరి పైత్యం కూడా మీరు నిజం అనుకుంటే ఎలా అండి నాగబాబు గారు? మీరు ఎంత ఎదిగారు తాడి చెట్టు అంతా, మీకు ఇంకా ఇంత ఎదిగి అందులో ఎంత ఎంత బుర్రన్న ఉందా లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. చెప్పండి, మెగా ఫ్యామిలీ త్రూ ఎంతమందికి లైఫ్ వచ్చింది? ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ ఎంతమందికి లైఫ్ ఇచ్చిందో మాట్లాడుకుందాం డిబేట్ పెడితే. మీ ఫ్యామిలీ ఎంతమందికి లైఫ్ ఇచ్చిందండి? మెగా ఫ్యామిలీని ఎవరైనా అడ్డుకుంటే తొక్కినోళ్ళు ఎంతమంది ఉన్నారండి? ఎంతమంది ఆత్మహత్యకు ప్రేరేపించలేదండి మీరు? మీ ఫ్యామిలీ అండి పెద్ద గొప్ప ఫ్యామిలీ. అల్లు అరవింద్ గారు గుప్పెట్లో థియేటర్స్ని పెట్టుకుని చేసే వ్యాపారం, ఈ దళారీ వ్యవస్థ గురించి నిన్నో మొన్నో ప్రసన్న గారు మాట్లాడారు. ఇదంతా యాగి సృష్టించింది ఫిలిం ఛాంబర్లో. ఫిలిం ఛాంబర్ మీ అబ్బ సొత్తా లేకపోతే చిరంజీవి సొత్తా? అది ఆర్టిస్ట్ అందరికీ, ప్రొడ్యూసర్స్ అందరికీ, డైరెక్టర్స్ అందరికీ, ఫిలింలో వర్క్ చేసే ప్రతి ఒక్కడికి సంబంధించిన ఆస్తి ఫిలిం ఛాంబర్. మీ పవన్ కళ్యాణ్ ఎవడండి లోపలికి వెళ్ళి తలుపులేసుకోవడానికి? ఆయనకి ఏ అర్హత మీద లోపలికి వెళ్ళాడు నాకు చెప్పండి. మీ దందాలు నడవట్లేదా ఫిల్మ్ ఇండస్ట్రీలో? మీరు చేసే దందాల్లో బాలయ్య బాబు వచ్చి ఏమైనా ఏలు పెట్టాడా? ఎప్పుడైనా క్వశ్చన్ చేశాడా? పూర్తి గౌరవం ఇచ్చి నాకెవడో తెలీదు అని ఒక సింగిల్ మాటతో వదిలేశాడు. అదే వేరే ఎవరైనా అయితే చెప్పులతో దండలేసి ఊరేగించేవాళ్ళు, గాడిద మీద గుండు కొట్టించి సున్నం బొట్లు పెట్టి ఊరేగించేవాళ్ళు ఎవరైనా అయితే. నీ పెద్దన్నయ్య నువ్వు ఎందుకు మాట్లాడుకోలేదు చెప్పు నాగబాబు గారు? అల్లు అరవింద్కి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు పాడదు? రేణు దేశాయ్ గారు ఎందుకు ఇదేంటి డైవర్స్లు ఇచ్చారు? మీకు గౌరవాలు తెలుసు కదా, మీరు చాలా దైవాంశ సంభూతులు కదా, వీళ్ళందరూ దైవాంశ సంభూతులు కాదు, మీరు చాలా గౌరవప్రదమైన వాళ్ళు. మీరు మాకు సమాధానాలు చెప్పండి.
ఏదో పెద్ద బులెటిన్లు వదిలితే ఏమన్నా భయపడతారనుకుంటున్నావా? బాలయ్య బాబు గారు ఇంత సైలెంట్గా పేషెన్స్గా ఉన్నారంటే నీ లక్. బాలయ్య బాబు గారు ఫ్యాన్స్ కూడా ఇంత సైలెంట్గా మిమ్మల్ని క్షమిస్తున్నారంటే చాలా బెటర్.